అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆలోచన, ఆయన నిర్ణయాలు, ఆయన యాటిట్యూడ్ ఖచ్చితంగా అయితే మారదు, అందులో నో డౌట్. కాకపోతే వెళ్ళిపోతున్నారనో, పార్టీకి సంబంధించి ఎంపీలు వెళ్ళిపోతున్నారనో, ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారనో, ఎమ్మెల్యేలనే కాపాడుకునే పరిస్థితి Jagan లేరనో, మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారో, పార్టీ ఖాళీ అయిపోతుందనో, పార్టీ కార్యాలయాలు కూలగొట్టేస్తున్నారనో, ఇలా రకరకాల బెదిరింపులు, రకరకాల రాజకీయాలు చేసిన ఆయన డోంట్ కేర్ అంటున్నారట. అసలు ఎవరిని ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతారనే ధోరణిలోనే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఆపే ఆలోచన కూడా చేయట్లేదు అనేది గతంలోనే రెండుసార్లు మంత్రివర్గ విస్తరణ చేసినప్పుడు చెలరేగిన దుమారం కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేదంటే ఉండవల్లి శ్రీదేవు ఇలాంటి వాళ్ళందరూ ఎమ్మెల్సీ నలుగురు మొత్తం ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో వ్యతిరేకంగా ఓటు వేసిన ఆయనే ఇమీడియట్గా లెక్క చేయలేదు, ఇమీడియట్గా వాళ్ళందరినీ సస్పెండ్ చేశారు. అంతకుముందు కూడా కొంతమంది నాయకుల నుంచి అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి వర్గము, లేదంటే ఇక్కడ మేకతోటి సుచరిత వర్గము వాళ్ళకి పదవులు దక్కలేదు, మంత్రి పదవులు కంటిన్యూ చేయలేదని చెప్పి రోడ్డెక్కి నినాదాలు చేసినప్పుడు కూడా కనీసం ఆయన పట్టించుకున్న దాఖలాలు లేవు. సో ఇటువంటి నేపథ్యంలో అధికారంలో ఉన్నప్పుడే పట్టించుకోలేదు, ఇప్పుడు అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉన్నారు, పార్టీలు మారుతారనో, టీడీపీలో చేరతానో, కూటమిలో చేరతానో, బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారంటే అసలు డోంట్ కేర్ అంటున్నారంటే ఎవరిని పట్టించుకోవట్లేదట. ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళేవారు వెళ్తారనేది. కాకపోతే ప్రస్తుతం ఎక్కడ కూడా గేట్లు ఓపెన్ చేసి లేవు. టీడీపీలో గేట్లు క్లోజ్ ఉన్నాయి, బీజేపీలో తీసుకునే ఉద్దేశం లేదు. తీసుకున్న వాళ్ళందరికీ ఇప్పుడు పదవులు ఇచ్చే పరిస్థితి అంతకంటే లేదు. వీళ్ళకన్నా ఎక్కువ నూట యాభై ఒకటి అంటే అక్కడ ఏకంగా నూట అరవై నాలుగు వాళ్ళకి ఇచ్చుకోవడానికే పదవులు లేవు అక్కడ రేపొద్దున్న. ఇంకా వీళ్ళకి కొత్తగా ఏం ఇస్తారు? ఏది ఏమైనా తగ్గేదే లే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు అనేది. కాకపోతే ఇప్పట్లో అయితే ఉన్న నలుగురు ఎంపీలు వైసీపీలోనే ఉంటారు, ఒకడు కూడా బయటికి వెళ్ళే అవకాశం లేదు. అలాగే పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు కూడా పార్టీ మారే ఛాన్సే లేదంటున్నారు ఆ పార్టీ నేతలు.